హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఈజీగా పాప్కార్న్స్ అయితే రెడీ చేసేసుకున్నాము. నేనైతే రెడీమేడ్గా ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, పాప్కార్న్స్ ప్యాకెట్. ఇదైతే కట్ చేసేసి కుక్కర్లో వేసేసి మూత పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తే వస్తాయన్నమాట. ఇది చూడండి, ఆల్రెడీ ఆయిల్ పసుపు అన్నీ కలిపేసి ఉన్నారు ఇందులోనే. లేకపోతే మనం విడిగా అయినా సరే మొక్కజొన్న గింజలు ఎండి ఉంటాయి కదా, అవి విత్తనాలు తీసుకొని వచ్చుకొని ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి అంతన కొద్దిగా సాల్ట్, కొంచెం ఏంటంటే సోడా ఉప్పు ఉంటుంది కదా, సోడా ఉప్పు వేసేసి చేసుకోవచ్చు అనమాట. కొద్ది ఇంకా మసాలా కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అది ఈసారి వీడియోలో నేను విడిగా మొక్కజొన్న గింజలు తీసుకొని వచ్చి చూపిస్తాను అనమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు ఒకసారి 2-3 మాటలు వేపాను. ఒక ప్యాకెట్ వచ్చేసి ఈ గిన్నె నిండుగా వస్తాయి. ఈ కుక్కర్ ఏంటంటే 1.5 కిలో కుక్కరు, అదే కేజీ పైన, అంటే 1.5 కేజీ కాదు, 2 కిలోలు దాకా వస్తుంది అనుకుంటాను. నాకు ఐడియా లేదు, చాలా రోజులు అయింది కొనేసేసి. ఇంక ఇలా స్టవ్ ముట్టించేసి పైన మూత బోర్లిచ్చి పెట్టాలి. ఇలా పెట్టేయగానే మనకి బాగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలి మంట కూడా. అలా పెట్టేసిన తర్వాత చిటపట చిటపటలాడుతూ మనకైతే మొక్కజొన్నలు ఆ సౌండ్ కూడా వస్తుంది. ఆ సౌండ్ వస్తుంది. ప్లస్ కొంచెం మూత కానీ తీసి చూసానంటే ఇప్పుడు మీకు అవి పేలాలు వచ్చినట్లు కూడా మీకు చూపిస్తాను. చూడండి చూడండి ఎలా పగులుతూ ఉన్నాయో, ఇలా పగులుతూ వస్తాయి అన్నమాట. చాలా ఈజీగా చాలా ఇంట్లో పిల్లలకు మాత్రం బాగా చేసుకోవచ్చు, మంచి స్నాక్స్ అన్నమాట ఇది. సరే ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఈవినింగ్ చిన్నపిల్లలకి స్నాక్స్కి చాలా ఈజీగా అయిపోయిద్ది. మన రెడీమేడ్లో తీసుకున్నా కూడా ఇలానే వస్తాయి. మనం విడిగా తెచ్చుకుంటే ఇలా వస్తాయో రావో నాకైతే అంత ఐడియా లేదు. కాకపోతే చేస్తాను, ఒకసారి ట్రై చేసి ఒకసారి మీకు వీడియో సెండ్ చేస్తాను అనమాట. మా ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు వస్తున్నాయి అనేసి. నేనైతే ఇంకా విడిగా ఎప్పుడు ఇట్లా ప్యాకెట్ అయితే చేసుకుంటాను అనమాట. ఇది చూడండి, మాకైతే ముగ్గురికి వస్తాయి ఇవి. అది కూడా ముగ్గురికి కూడా చూడండి ఎంత పెద్ద గిన్నెలో ఇవి, ఆ గిన్నె నిండా వస్తాయి అన్నమాట. మీకు నచ్చితే ఈ ప్యాకెట్స్ మనకి ఆల్రెడీ ఫ్యాన్సీ షాపుల్లోన లేదంటే సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. నేనైతే స్మార్ట్లో తీసుకున్నాను ఇవి. స్మార్ట్లో అంటే మాకు కందుకూరులో మాకు దగ్గరలో ఉంటుంది స్మార్ట్, ఇంకా స్మార్ట్లో తీసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.